కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల గురించి విస్తృతంగా ప్రచారం చేసేందుకు ఉద్దేశించిన Viksit Bharat Sankalp Yatra గ్రామాల్లో కొనసాగుతోంది. Wanaparthy జిల్లాలోని కొత్తపల్లి గ్రామంలో ఈ యాత్రకు గ్రామస్తులు స్వాగతం పలికారు. వాహనంలో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వీడియోలను ప్రదర్శించారు. కార్యక్రమానికి హాజరైన పలువురు అధికారులు ఆయా శాఖలకు సంబంధించిన పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా భారతదేశాన్ని అభివృద్ధి, స్వావలంబన చెందిన దేశంగా ఉండేలా చూస్తామని ప్రతిజ్ఞ చేశారు. గ్రామంలో ఆయుష్మాన్ భారత్ గురించి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన డాక్టర్లు, సిబ్బంది ప్రజలకు వివరించి అభా కార్డుల కోసం వారి పేర్లను నమోదు చేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు తమకు అందుతున్న పథకాల పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఏడాదికి 6,000 మాకు వర్తిస్తున్నారు. 2,000 చొప్పున ఇస్తున్నారు. 3 సార్లు ఇస్తారు. ఏడాదికి 6 ఇస్తున్నారు. వ్యవసాయ పనులకు వాడుకుంటున్నాం. మోడీ గారి పైసలు 2,000 చొప్పున ఇస్తారు మాకు.
కొత్తపల్లి మోడీ సారు సిలిండర్ ఇచ్చిండు, గ్యాస్ సిలిండర్ దాంతోనే వండుతుండ. పిరిచ్చిండు, కట్టెల పొయ్యి ఇంకా లేకుండా దాని మీద వండుకుంటున్నాం సార్ మేము. మంచిగా ఉంది సార్ మాకు ఇప్పుడు సిలిండర్ ఇచ్చిన కాంటి.
ఈ ప్రధానమంత్రి మోడీ సార్ గారు పెట్టిన ఆరోగ్య బీమా పథకంలో మా ఊర్లలో మొత్తము అబాకాలు చేశాము. అదేవిధంగా ఇంకా మిగిలిపోయిన వాళ్ళని కూడా చేస్తున్నాము. 5 లక్షల స్కీమ్ ఉంది కాబట్టి ఆ స్కీమ్కు అందరూ అర్హులు కాబట్టి ఆరోగ్య బీమా పథకము చేయించుకోమని చెప్తున్నాము. అదేవిధంగా అందరూ చేయించుకున్నారు. ఇంకా కొద్దిమంది మాత్రమే మిగిలిపోయి ఉన్నారు.